పక్కలోకి వస్తే 4 అవకాశాలు ఇస్తానని స్టార్ డైరెక్టర్ ఆఫర్ చేశాడు. ఆ డైరెక్టర్ ఇతనే. ఈ మాయ పేరేమిటో అనే movie ద్వారా తెలుగు చిత్రసీమకు పరిచయమైన నటి kavya thapar ఆ తర్వాత ఏక్ మినీ కథ, బిచ్చగాడు 2, ఈగల్, డబుల్ ఇస్మార్ట్ వంటి చిత్రాల్లో నటించి యూత్లో మంచి క్రేజ్ని సంపాదించింది ఈ అమ్మడు. latest గా గోపీచంద్ హీరోగా శ్రీను వైట్ల దర్శకత్వంలో తెరకెక్కిన విశ్వం movie లో కూడా kavya thapar నటనకి ప్రేక్షకులతో పాటు విమర్శకుల నుంచి కూడా మంచి మార్కులే పడ్డాయి. రీసెంట్గా ఆమె మాట్లాడుతూ సినిమాల్లోకి రాకముందు కాస్టింగ్ కౌచ్ అనుభవాన్ని ఎదుర్కొన్నానని తెలిపారు. ఒక యాడ్ కోసం ఆడిషన్స్కి వెళ్తే ఒక బడా దర్శకుడు నువ్వు యాడ్కి సెలెక్ట్ అవ్వాలంటే నా పక్కలోకి రావాలని, అలా చేస్తే ఇంకో 4 యాడ్స్ కూడా రావడంతో పాటు ఫ్యూచర్ కూడా బాగుంటుందని చెప్పాడు. దాంతో నేను అలాంటి దాన్ని కాదని అక్కడి నుంచి వచ్చేసాను. ఆ తర్వాత కూడా చాలా రోజులు ఫోన్లు చేసి విసిగించేవాడని కూడా చెప్పుకొచ్చింది. kavya thapar చెప్పిన ఈ మాటలు ఇప్పుడు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో సంచలనమైతే రేపుతున్నాయి. కాకపోతే ఏ ఇండస్ట్రీని ఉద్దేశించి ఆ మాట చెప్పిందనే మాటలు ఫిలిం సర్కిల్స్లో చక్కర్లు అయితే కొడుతున్నాయి. ఎందుకంటే ఆమె 2 తమిళ మూవీలతో పాటు ఒక హిందీ చిత్రంలో కూడా నటించింది. ముంబైకి చెందిన kavya thapar నటి కావడం తన తండ్రి కళని చాలా interview లో చెప్పింది. ఈ క్రమంలోనే తను కొంచెం సెటిల్ అయ్యాక ఈ విషయాన్ని బయటపెట్టిందనే మాటలు కూడా సినీ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి.